చూడొద్దు, నువ్వు చేతులు చూసుకోవాలి. నెలకొడుకు వచ్చినప్పుడు కూడా కొంతమంది ముసలోళ్ళు చెప్తూ ఉంటారు, ఎవ్వరు మొహం చూడొద్దు, నీ మొహం నువ్వు చూసుకో. ఆ తర్వాత ఎవరి మొహమన్నా చూసి కాలికి ఎదురు దెబ్బ తగిలితే, ఈ రోజు సాయంత్రం నేను పోకముందు మీ కొట్లోకి వచ్చి నిన్ను చూసా, అందుకని నాకు ఎదురు దెబ్బ తగిలింది. అలాగా మనకి శని రప్పించే మొహం ఏమీ లేదు. కాబట్టి ఆయన చెప్తున్నాడు దేవుడు, నీ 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 ముఖాన్ని, నిన్ను, నీ శరీరాన్ని నా అరచేతిలో చెక్కున్నాను అంటున్నాడు. ఓకే, దేవుడు మనల్ని తన అరచేతిలో చెక్కున్నాడంట. మరి మన చేతిలో దేవుడు ఉన్నాడా? ఏ రూపంలో అయినా సరే మన చేతిలో దేవుడు ఉన్నాడా అంటే ఏం చెప్తున్నాడు దావీదు కీర్తన 119 109లో, నా ప్రాణము ఎల్లప్పుడూ ఎవరి చేతిలో ఉందంట? ఆయన అరచేతిలో ఉంది. మనం చూసుకుందాం, చేతులు చూసుకుందాం, చూసుకోండి, మన చేతులేగా అయ్యి. దీంతో ఎన్ని మంచి పనులు చేసి ఉంటాం, దీంతో ఎన్ని చెడ్డ పనులు చేసి ఉంటాం, దీంతో ఎంతో మందిని కొట్టాం, దీంతో ఎంతో మందిని నెట్టాం, దీంతో ఎంతో మందిని తన్నాం. అవి ఎవరి చేతులు? మన చేతులు. మరి మన చేయి చూసుకుంటానికి సిగ్గెందుకు? నా ప్రాణమును అరచేతిలో ఉంది అంటున్నాడు దేవుడు. చెప్తున్నాడు మిమ్మల్ని నా అరచేతిలో చెక్కున్నానని. ఇక్కడ ఈ దావీదు కూడా చెప్తున్నాడు, నేను దేవుణ్ణి నా చేతిలో చెక్కుకున్నాను, ఆయనే చెక్కుకున్నాడు నాలో, అందువల్ల నా ప్రాణం నా చేతిలోనే ఉందంటున్నాడు. ఏంటి ఆ ప్రాణం దావీదుకి? ప్రాణము మనకు కూడా ఆ ప్రాణము ఏమిటి అని అంటే, అదిగోండి ఆ చేతులు చూడాలి మీరు. చూసారా చేతులు? అవి నా చేతులే. నేను చెప్తున్నాను నా ప్రాణము నా అరచేతిలో ఉంది అని. ఎలాగా? అంకెలు తెలుసా మీకు? 1 2 3 4 10 వరకు. ఇంకొక అంకెలు ఉన్నాయి, గీతల అంకెలు. గీతల అంకెలు ఒకదానికి ఒకటి ఉంది, 2కు 2 ఉన్నాయి, 3కు 3 ఉన్నాయి, 4కేమో ఒక వి రాసి వెనకాల పక్కన ఒక గీత ఉంది, 5కేమో వి ఉంది, 6కేమో ఆ వి పక్కన ఒక గీత, 7కి వి పక్కన 2 గీతలు, 8కి వి పక్కన 3 గీతలు, 9కి ఎక్స్ పక్కన ఎడం చేతి పక్క ఒక గీత 10 X ఏంటై చూసుకోండి చేతులు. ఇప్పుడు ఎడం చేతిలో రోమా సంఖ్య ఎంత?
6.
అది ఎడం చేతిలో రోమా సంఖ్య, నా ఎడం చేతి రోమా సంఖ్య తెలిస్తే అది 4ఏనా? 4. ఓకే, కుడి చేతిలో రోమా సంఖ్య 6. చూపిండి, మీ వాళ్ళు అందరూ చూపిండి, ఎందుకంటే అది మీ ప్రాణం, అది మనందరి ప్రాణం ఉంది కదా. ఆ ఏంటి ఆ 10? మనం దేవుని మందిరం ఎందుకు అవుతున్నామంటే దేవుడు తన 10 ఆజ్ఞల్ని మనుషుల చేతుల మీద రాసి. మనం దేవుని మందిరమేనా? మీరు వెలబెట్టి కొనబడ్డారు, మీరు మీ సొత్తు కాదు, అందువల్ల మీరు నా సొత్తు అని అంటున్నాడు. ప్రియమైనటువంటి వారులారా, దేవుని యొక్క సన్నిధి ఎక్కడైతే ఆచరించబడుతూ ఉన్నదో, దేవుని యొక్క సన్నిధి ఎక్కడైతే ఉంటుందో అక్కడ 10 ఆజ్ఞలు ఉంటాయి. అక్కడ యెహోవా దేవుడు ఉంటాడు. అక్కడ యేసుక్రీస్తు నా యాజకుడు అనే నమ్మకం ఉంటుంది. అక్కడ యేసుక్రీస్తు నా యొక్క పోషకుడు, ఆ జీవాహారం అనే విశ్వాసము ఉంటుంది. ఇప్పుడు మీరు చెప్పాలి, మన దేవుని మందిరమేనా? చెప్పండి, దేవుని మందిరమేనా? ఎస్, దేవుని యొక్క మందిరం. కాబట్టి మన శరీరాన్ని చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. 2 వారాల క్రితం మన సబ్బాతు బడిలో లోపలికి వెళ్ళే ఏంటి, బయటికి వచ్చే ఏంటి? లోపలికి వెళ్ళే వాటి వల్ల అంత ప్రమాదం లేదు, కానీ బయటకు వచ్చే వాటి వల్ల, అంటే శరీరంలో నుంచి బయటకు వచ్చే వాటి వల్ల ప్రమాదము, రక్షణ కోల్పోయే ప్రమాదము ఉందని మన పాఠం చెప్తుంది. ప్రియమైన వారులారా, మనందరం సెవెంత్ డే అడ్వెంటిస్ట్ సంఘానికి చెందినటువంటి వారము. సెవెంత్ డే అడ్వెంటిస్ట్ సంఘము 10 ఆజ్ఞలు నమ్ముద్ది. ఆ సంఘము యేసే ప్రధాన యాజకుడని నమ్ముతుంది. ఆ సంఘము యేసే జీవాహారము, ఆయన వాక్యము, ఆయన వాక్యం వల్ల ప్రతిరోజు మనం బలం పొందుతున్నామని తెలుస్తుంది. తద్వారా తీర్పు తీర్చే గడియ వచ్చింది. దేవునికి భయపడి లోబడి ఆయన్ను మహిమపరచండి అనేది నిత్య సత్య సువార్త. ఈ 10 ఆజ్ఞలు, ఈ విశ్రాంతి దిన ఆచరణ మనం పరలోకం వెళ్ళిన తర్వాత కూడా ఉంటుంది. అదే నిత్య సత్య సువార్త. కాబట్టి ఈ దేవుని సబ్బాతు గురించి నేను వెళ్ళలేదు అనేవారు ఎవరు ఈ లోకంలో ఉండకూడదు. అదే సాక్ష్యార్థమై ప్రకటించబడటము అని అంటే దేవుడు ఆ విధంగా ఉండునట్లు మనల్ని అందరినీ దీవించునుగాక, మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. ఇప్పుడు చెరి ప్రత్యేక ప్రార్థన లాస్ట్ పాట. ఓకే.